Good afternoon students. మీరు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మీకు నేను తీసుకొచ్చాను. అదేంటంటే గురుకులాలలో మొదటి సంవత్సరానికి మీరు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. సో మరి అది హాల్ టికెట్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది, సో ఏ విధంగా మనం ఎగ్జామ్ రాయాలి, వాటికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఓకే, సో మీరు మొదటగా ఏం చేయాలంటే ఫస్ట్ టీఎస్డబ్ల్యూఆర్ జేసీ సెట్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఏమవుతుందంటే మీకు ఈ సైట్ వస్తుంది. ఈ సైట్ వచ్చినాక దీనిపైన క్లిక్ చేయండి. ఈ క్లిక్ చేస్తే ఏమొస్తుంది, నెక్స్ట్ మనకు ఆ పేజ్ ఏంటి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది మీకు లోడ్ అవుతుంది. ఓకే, ఇది ఈ పేజ్. ఈ పేజ్లో మీరు ఇక్కడ టై క్లిక్ చేయండి. ఓకే, పేజ్ లోడ్ అవుతుంది. సో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటనేది మీకు ఇప్పుడు కనబడుతుంది. ఓకే, ఇక్కడ చూడండి. సో ఇది ఇక్కడ మీరు ఏం చేస్తారు, మీకు ఎగ్జామ్ ఆల్రెడీ ఫోర్త్ రోజు ఉందని తెలుసు. ఫోర్త్ అంటే ఇప్పుడు వచ్చే సండే. ఆ ఎగ్జామ్ డేట్ అనేది కూడా మీకు క్లియర్గా నేను చెప్తున్నాను. ఓకే చూడండి, ఇది ఫోర్త్ రోజు ఎగ్జామ్ ఉంది. ఓకే, టైం చూడండి, ten A M to one P M. Okay, ఇది టైం. తర్వాత నెక్స్ట్ హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ క్లిక్ హాల్ టికెట్ అనండి. అప్పుడు మనం ఏం చేస్తాం, దీనిపైన ఏదైనా మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ కావాలి కొత్తగా అనుకున్నప్పుడు హాల్ టికెట్ని త్రీ వేస్గా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వే వచ్చేసి reference number, date of birth. Second name, date of birth. Third mobile number, date of birth. అంటే త్రీ వేస్గా మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మీ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఒకటి తెలిసి ఉంటే చాలు. మొబైల్ నెంబర్ ఒకవేళ వేరేది ఇచ్చినా కూడా నీకు నేమ్తో నేమ్లో ఫోర్ లెటర్స్ ఎంటర్ చేసి చేసుకోవచ్చు. రిఫరెన్స్ నెంబర్ లేకపోయినా చేసుకోవచ్చు. ఓన్లీ మొబైల్ నెంబర్ ఉన్నా డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి డౌన్లోడ్ చేస్తున్నాను చూడండి. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఏముంటే అది ఎవరిదైనా సరే మనం ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, సి ఇప్పుడు మనం ఏం చేయాలి, గుడ్. ఇది ఇప్పుడు ఇక్కడ మనకు ఈ అబ్బాయిది వచ్చింది, డౌన్లోడ్ అని ఎంటర్ చేయాలి. ఇప్పుడు మనకు వచ్చేసి ఏమవుతుంది, అతని యొక్క డీటెయిల్స్ అన్నీ క్లియర్గా వస్తాయి. ఒక ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇది అతని యొక్క హాల్ టికెట్. మీరు అన్నీ క్లియర్ కట్గా చెక్ చేసుకోవాలి. ఏంటంటే చూడండి, మీరు చూడండి ఇక్కడ నేమ్ కరెక్ట్ ఉందా, mother name, date of birth ఏమైనా రాంగ్ ఉందా, కరెక్ట్ కమ్యూనిటీ కరెక్ట్ ఉందా, ఇవి మేల్ పడిందా ఫీమేల్ పడిందా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు ఏమైనా మీకు దీంట్లో మిస్టేక్ పడింది అనుకోండి, మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ అక్కడ సిఎస్ గారు ఉంటారు, అక్కడ ఉన్న మీ ఇన్విజిలేటర్కి, మీ క్లాస్లోకి వచ్చిన ఇన్విజిలేటర్ చెప్పేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఏమేమి తప్పు అయినా నోట్ చేసుకొని మీకు కరెక్ట్ చేస్తారు. సో మీరు ఒకవేళ తప్పుగా అప్లై చేసినా కూడా టెన్షన్ పడకండి, అక్కడ ఇన్విజిలేటర్ చెప్పి మీరు ఇవన్నీ మార్చుకోవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది అయిపోయింది ఈ హాల్ టికెట్ గురించి. సో మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి అది ఇప్పుడు నేను చెప్పబోతున్నా. సో మీరు ఆ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, ఫస్ట్ మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఒకటి హాల్ టికెట్, మీ యొక్క హాల్ టికెట్ తీసుకెళ్ళాలి. హాల్ టికెట్తో పాటు మీరు ఏం చేస్తారంటే రెడ్ అది మన blue or black ball point pen తీసుకెళ్ళండి. Blue or black ball point pen తీసుకెళ్ళండి. ఓకే, ఇది చూడండి, ఇక్కడ క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఉంది చూడండి మనకి ఇక్కడ ఇది. Okay, hall ticket, pen, next any identity card, మీ కాలేజ్ది కానీ ఆధార్ కార్డు కానీ ఏదైనా తీసుకెళ్ళండి. సో ఈ విధంగా తీసుకెళ్ళండి. మీరు ఏం చేస్తారంటే ఒక వన్ అవర్ ముందే ఎగ్జామ్కి వెళ్ళండి, ఎగ్జామ్ హాల్కి వెళ్ళండి. ఓకే, వన్ అవర్ ముందే ఎగ్జామ్ హాల్కి వెళ్ళండి, అట్లయితే మీకు ఈజీ అవుతుంది. సో ఎగ్జామ్ వాళ్ళకు టెన్ టెన్ మినిట్స్ ముందు పంపిస్తారు, మీరు వన్ అవర్ బ్యాక్ వెళ్ళండి. సో ఈ విధంగా వెళ్ళి ఎగ్జామ్ అందరు కరెక్ట్గా రాయండి. ఇది ఫస్ట్ ఫేజ్ ఎగ్జామే, ఇంకొక ఫేజ్ కూడా ఉంటుంది. ఓకేనా? ఈ సిఓఈ ఎగ్జామ్ అనేది టూ ఫేజెస్లో జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ ఇప్పుడు మనము సండే రోజు టెన్ ఏఎం నుంచి వన్ పిఎం వరకు ఉంటుంది. తర్వాత సెకండ్ ఫేజ్ మళ్ళీ రిజల్ట్ వచ్చిన తర్వాత డేట్ చెప్పబడుతుంది. ఓకేనా? మీ అందరూ ఎగ్జామ్ కరెక్ట్గా రాసి ఇన్ టైంలో వెళ్ళి రాయండి. లేట్ అయితే మళ్ళీ మీకు రానివ్వరు. ఓకే, సో మీరు ఇది జాగ్రత్త గమనించి ప్రతి ఒక్కరు హాల్ టికెట్, తర్వాత ఒక పెన్ను, తర్వాత నెక్స్ట్ ఒక ఐడి కార్డ్, ఈ మూడు తీసుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్ళాలి. ఓకే, మనకు త్రీ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. Okay, all the best students. మీరందరూ కరెక్ట్గా రాసి ఇన్ టైంలో ఎగ్జామ్ హాల్కు చేరుకొని మీరు ఎగ్జామ్ రాయండి. రాసిన తర్వాత రిజల్ట్ వస్తుంది, దాన్ని బట్టి మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్కి సెలెక్ట్ ఎంతమంది అవుతారు అనేది చెప్పబడుతుంది. Okay, thank you student. అలాగే మీరు నా యూట్యూబ్ ఛానల్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఈ గురుకుల ఎగ్జామ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా కావాలనిచ్చినప్పుడు మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే నెక్స్ట్ మీకు కావాల్సి ఉంటే కంపల్సరీ మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మీకు నేను పోస్ట్ చేస్తాను. Okay students, thank you.